Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్న ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. చెప్పాను కదా, నేను ప్రతిరోజు ఒక చిన్న పని చేసినా కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను అనేసి. ఈ నిన్నైతే నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నానండి. అంటే కిచెన్ స్టవ్ అనమాట. అలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో బొద్దింకలు, ఈ మధ్య ఎక్కువగా బొద్దింకలు అలాగే బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయి కదా. చాలామంది ఇండ్లల్లో ఇదే ఫేస్ చేస్తూ ఉంటారండి. అలాంటివి తిరగకుండా అలాగే స్టవ్, కిచెన్ కౌంటర్ కానీ తలతల మెరుస్తూ ఉంటుందన్నమాట. నేను ఆ వీడియో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. ఎవరికైనా యూజ్ అవుతే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు చూసి మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నేను స్టవ్ ఎలా క్లీన్ చేసుకుంటున్నాను ఏంటనేది ఇప్పుడు వీడియోలు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకా నేను నిన్న క్లీన్ చేశానన్నమాట ఈ సామాన్లు అయితే మాత్రం. ఇంకా నిన్న ఈవినింగ్ మార్నింగ్కే వాటర్ అంతా ఏం వెళ్ళిపోదండి. మరుసటి రోజు సాయంత్రానికి ఆ వాటర్ అంతా పోయి సామాన్లంతా డ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు నేను మొత్తం ప్రతిదీను సర్దుకునేస్తాను. అలా నిన్నటి సామాన్లన్నీ ఈరోజు ఈవినింగ్ అయితే తీసేసాను. ఇంకా సామాన్ క్లీన్ చేసి స్టవ్ అయితే క్లీన్ చేస్తాం కదా మామూలుగా అయితే. నేనేం చేశానంటే సామాన్లన్నీ ఒకవైపు పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు ఇంకా టిఫిన్ ఏం తినలేదన్నమాట. టిఫిన్ చేసుకొని నైట్ ఇంకా అన్నం అయితే చేయట్లేదండి ఈ మధ్య, టిఫినే తింటున్నాం నైట్ పూట కూడాను. ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకుందాము అనేసి ఫస్ట్ స్టవ్వే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ వంట చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఇంకా పప్పు పొంగిపోవడము లేదంటే రైసు పెడుతూ ఉంటాము, అవంతా పొంగిపోవడం అంతా జరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పటికప్పటికే క్లీన్ చేయాలంటే కొంతమందికి ఓపిక ఉంటుంది, కొంతమందికి ఓపిక ఉండదు కదా. నాకైతే ఈ మధ్య మెడాలు నొప్పులుగా ఉన్నాయండి, ఎక్కువసేపు నించోలేకపోతున్నాను అనమాట. అందుకనేసి నేను చేసిన వెంటనే అయితే క్లీన్ చేసుకోలేకపోతూ ఉన్నాను. ఇంకా కొద్దిగా వీలు చూసుకొని ఆ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను మామూలుగా. ఎప్పుడైనా ఎప్పుడు అనిపిస్తే అప్పుడు అనమాట. ఈ టైం ఆ టైం అనేది లేకుండా ఎప్పుడు వీలుంటే అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే వీడియో అయితే మాత్రం నేను సాయంత్రం 7 గంటలకైతే స్టార్ట్ చేశానండి. ఇంకా ట్యూషన్ టైం కదా, మా ఆయనకైతే కాఫీ పెట్టేశాను. మా పిల్లలతో సరదాగా అలా ఉన్నాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా పిల్లలవి యూనిఫామ్ అనమాట.
అంటే ఇప్పుడు ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేస్తూ ఉన్నానండి. మా పిల్లలవి మాత్రము, మా పాప ఒకసారి, మా బాబు ఒకసారి స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళు, ఇంకా బట్టలు కావాలి కదా అనేసి ఇంకా పిల్లల బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా ఆ తర్వాత ఇంకా 6 గంటలకి ట్యూషన్ అయిపోతుందండి. ట్యూషన్ అయిపోయిన తర్వాతే చేస్తానన్నమాట ఈ పనులన్నింటిను. అలా చేసేసుకొని ఇంకా 7 గంటలకైతే స్టార్ట్ చేసేసాను. సామాన్లంతా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం క్లియర్ చేసేసాను. ఇంకా అందులో సామాన్లన్నీ పెట్టేస్తే ఇంకా సామాను క్లీన్ చేసుకోవడానికి అది ఖాళీగా ఉంటుంది, టక్కన క్లీన్ చేసి అందులో పెట్టేసుకోవచ్చు అని. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ నేను స్టవ్ క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు స్టవ్ మీద ఉన్న డస్ట్ అంతా కూడా టిష్యూ పేపర్తో అయితే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. అది షింకులో అయితే పడేయనమాట. షింకులో వేయడం వల్ల మనము ఆ షింకులో పడినటువన్నీ చేతితో తీయాల్సి వస్తుంది కదా, నాకైతే అస్సలు నచ్చదనమాట. ఏదైనా కానీ నేను అన్నం చేసినా ఏం చేసినా కానండి షింకులు అయితే వెయ్యను. పొరపాటున మా పిల్లలు వేశారంటే చిరాకు వచ్చేస్తుంది నాకు. అలా నేను టిష్యూతో అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత వాటర్ వేసేసి కొద్దిసేపు అయితే నానబెట్టేశాను. ఈ లోపల ఇదిగోండి ఇక్కడ లిక్విడ్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు తీసుకున్నానండి, గల్లుప్పు అనమాట. గల్లుప్పు తీసుకుంటేనే మంచిది సాల్ట్ కన్నా కూడాను. సాల్ట్లో ఒక్కొక్కసారి మనకు బియ్యపిండి అవి కలిపేస్తూ ఉంటారు కదా, కాబట్టి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూను ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక్కటి కర్పూర బిళ్ళ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత తీసుకొని మంచిగా మనకి రోకలి బండ ఉంటుంది కదా, దాంతో అయితే దంచేసాను అనమాట. గల్లుప్పు కదా వెంటనే కరగదు, కొద్దిసేపు పెట్టేసినామంటే కరిగిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఇంకా నాకు టైం సరిపోదనమాట. ఇంకా మా ఆయన వచ్చే టైం అవుతూ ఉంది. టిఫిన్ అది చేస్తే తినేసి తొందరగా పడుకోవచ్చు కదా అనేసి నేనైతే దంచేసి కొంచెం లిక్విడ్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా స్టవ్ పైన అయితే మొత్తం చల్లేస్తూ ఉన్నాను. అలాగే కౌంటర్ టాప్ అంటే పైన టైల్స్ పైన కూడా ఈ మధ్య దోశలు ఎక్కువగా అయితే చేస్తూ ఉన్నాను. వాటర్ చల్లడం వల్ల ఆ టైల్స్ మీద కూడా పడి జిడ్డు మార్కులంతా అయిపోతూ ఉన్నాయన్నమాట. నేను వారానికి 3 టైమ్స్ అలా క్లీన్ చేస్తానండి స్టవ్ అయితే మాత్రం. నాకు ఎక్కువగా స్టవ్ తుడవడం అయితే ఇష్టం ఉండదు. ఏమీ లేకపోతేనే క్లాత్ తుడుస్తాను తప్ప కొంచెం వెనిగరు వేసుకొని ఆ క్లాత్ నుంచి తుడిచేస్తాను మామూలుగా. ఈ విధంగా పొంగిందంటే మాత్రం ఖచ్చితంగా స్టవ్ మొత్తం ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేస్తానన్నమాట. స్టవ్ కింద అదంతా వాటర్ పోసి క్లీన్ చేస్తేనే నాకు నచ్చుతుంది. నేను అట్లా ప్రతిసారీను పైన టైల్సు అలాగే కింద అయితే క్లీన్ చేసుకుంటాను. ఇది నాకు అలవాటు అనమాట. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, ఆ లిక్విడ్ అయితే స్టవ్ పైన వేసేసాను. మంచిగా స్టవ్ అంతా స్ప్రెడ్ చేసేసి మొత్తము ఇది నేను సపరేట్గా పెట్టుకుంటానండి. పీచు స్టవ్కు మాత్రమే, షింకుకి అయితే వేరేది ఉపయోగిస్తాను. ఓన్లీ స్టవ్ మాత్రమే క్లీన్ చేస్తానన్నమాట. సామాన్లు వేరేదంతా క్లీన్ చేసుకుంటాను. అలా ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుందిలేండి, అందరూ ఇలా ఏం చెయ్యరు కదా, నేను చెప్తున్నాను అంతే, ఏమనుకోకండి, ఓకేనా. ఇంకా ఇక్కడ ఆ పీచుతో అయితే క్లీన్ చేసేసాను. ఇక్కడ చూసారు కదా, మనకి జిడ్డు మరకలు అన్నీ పోతాయండి. అసలు నూనె మరకలు కానీ ఏవి ఉండవు అనమాట. కనీసం దీంట్లో మనకి చీమలు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి ఏమీ రావన్నమాట. బాగుంటుంది స్టవ్ అయితే మాత్రం. మనకి ఇంకా తలతల మెరిసిపోవాలి అంటే కొంచెం మనం కర్పూరం వేసాం కదా, కొంచెం అది షైనీగా కనిపించదు అనమాట. అలా లేనప్పుడు ఇదిగోండి షైనీగా కనిపించాలంటే ఇలా స్టవ్ వరకు క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేయకుండా. ఒకవేళ అది కూడా షైనీగా ఉండాలి అనుకుంటే కూడా మీరు ఇలా కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, విమ్ లిక్విడ్ కొంచెం యాడ్ చేసుకొని ఇదిగోండి క్లాత్ మంచిగా ఇది జాడిచ్చేసి అందులో ఏదన్నా మురికి ఉన్నా కూడా మనం అస్తమానం క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఈ క్లాత్లో కూడా మనకు మురికి ఉంటుందన్నమాట. అందులో ఉండే క్రిములన్నీ పోతాయండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట ఇలా మనం క్లీన్ చేసుకోవడం వల్ల. మనకి స్టవ్ కానీ మొత్తం కిచెన్ కౌంటర్ మొత్తం కూడా షైనీగా ఉంటుంది. ఈ లిక్విడ్తో మనము మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇవి పోపుల డబ్బాలు అవన్నీ ఉంటాయి కదండి, జిడ్డు పట్టేసి ఉంటాయన్నమాట, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది నెలకు ఒకసారి కడుగుతూ ఉంటారు కదా, మామూలుగా అయితే ఇంకొంతమంది వచ్చేసి వారానికి ఒకసారి ఆ జిడ్డు మరకలన్నింటినీ క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అనమాట. ఈ వాటర్తోనే మిక్సీ కానీ ప్రతిదీ క్లీన్ చేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ కూడా క్లీన్ చేసేసాను, కాకపోతే మీకు చూపించలేదులేండి, ఓన్లీ ఈ స్టవ్ క్లీనింగ్ మాత్రమే చూపించాను. ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటే మనకు ఎక్కడే కానీ ఈ బొద్దింకలు ఈ బల్లులు తిరగడం అనేది అస్సలు ఉండనే ఉండదండి. అంత బాగుంటుందన్నమాట ఈ లిక్విడ్తో క్లీన్ చేయడం వల్ల. ఎవరికైనా మీరు ఇలా ఫేస్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే స్టవ్ క్లీన్ చేసేసాను. ఎంత బాగుందో అసలు, తెల్లగా ఉంది కదా. నేను ఈ స్టవ్ కొని కూడా మేము దాదాపు 20 సంవత్సరాలు అవుతుందండి. 20 సంవత్సరాల నుంచి కూడా మా స్టవ్ ఇలాగే ఉందన్నమాట. నా పెళ్ళికి ముందు ఇది తీసుకున్నారు మా ఆయన అయితే, అప్పటి నుంచి నేనే మెయింటైన్ చేస్తూ ఉన్నాను ఈ స్టవ్నైతే మాత్రం క్లీన్ చేసుకోవడం ప్రతిదీను. కాకపోతే ఈ పైనుండే బర్నర్స్ మాత్రమే మారుస్తున్నాం కానీ స్టవ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇప్పుడు క్యారీస్ అవి పెట్టడం వల్ల కొంచెం ఈ రెండు స్టవ్ల మీద ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే తాలింపు ఒక పక్క, అన్నం ఒక పక్క, కర్రీస్ ఒక పక్క, టిఫిన్ ఒక పక్క, ఇంకా చలికాలం అయితే ఇంకా నీళ్ళు కూడా కాంచాలి కదా, కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది రెండు స్టవ్లు కాబట్టి. 4 బర్నర్ స్టవ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి అనుకుంటున్నాను అదనమాట. మీరు ఒకవేళ బొద్దింకలు రాకుండా ఉండాలంటే మొత్తం మనకు కిచెన్ కౌంటర్ ఉంటుంది కదండి, కింద పైన టైల్స్ అన్నీ ఆ క్లాత్ అయితే తుడిచేసేయండి. ఈ కొంచెం ఎక్కడైనా అది మిగిల్చినా కూడా మనకి అక్కడ ఉండేటివి స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. అలా స్ప్రెడ్ కాకుండా ఉండాలంటే మొత్తం కౌంటర్ టాప్ మొత్తము వాటర్లో మనం ముంచుతాం కదా, కొంచెం కర్పూరము, ఉప్పు, లిక్విడ్ వేసుకొని అది దాంట్లో క్లాత్ని ముంచేసి మొత్తం కౌంటర్ టాప్ కానీ కొన్ని ఇంకా ఆడ పోపుల వస్తువులు అవన్నీ ఉంటాయి కదా, అవంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అవంతా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు అసలు బొద్దింకలు కానీ బల్లులు కానీ రాకుండా ఉంటాయి. చాలా షైనీగా ఉంటాయి, చాలా సువాసనతో ఉంటాయి అన్నమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం ఇక్కడ పసుపు, ఉప్పు, కర్పూరం ఉపయోగించాం కదా, పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది మనకు వంట చేసేదానికి కూడాను. ఇంకా నేనేంటంటే ఓన్లీ కిచెన్ కౌంటర్ ఒకవైపు మొత్తం క్లీన్ చేసేసాను, అలాగే మిక్సీ క్లీన్ చేసుకున్నాను. ఇవంతా ఏం చూపించలేదులేండి మీకు. ఇంకా మా ఆయన వస్తే ఇంక దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఉదయం పప్పు చేశానన్నమాట. పప్పు చాలా బాగుందండి, రైస్లేకి బాగుంది, అలాగే దోశలేకి కూడా బాగుందనమాట. మేమైతే 4 గంటలకు తినేసాం మళ్ళీ పప్పు అన్నము. ఇంకా నైట్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను. మా పాప అయితే ఆల్రెడీ తినేసింది. ఇంకా మా ఆయనకి, నాకు, మా బాబుకి అనమాట కొంచెం పుదీనా పచ్చడి ఉంది, అలాగే పప్పు ఉందనమాట. ఇంకా ఈ రెండు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా నేనేం చేయలేదు. ఆ తర్వాత బట్టలు మడతేసుకొని కాచుకునే పాలు అయితే చల్లారిపోయాయి, సేమిరి వేసేసాను. ఇలా నేను ప్రతిరోజు అయితే నా పనులైతే నేను చేసుకుంటూ ఉంటానండి. మార్నింగ్ నేను ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, అదేనండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వంట చేసి పంపించేస్తాను, క్యారీలు పెట్టేసి. అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా మొక్కలు నాటడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇలాంటి పనులు అయితే ఓపికగా చేసుకుంటాను కూర్చొని అయితే మాత్రం. నించొని ఏదైనా పని చేయాలంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నానండి. మా ఆయన అయితే మాత్రం చెప్పులు వేసుకొని చేసుకో అంటున్నారు, కానీ మనసు ఒప్పటం లేదు అదనమాట. రేపటి వీడియోలు అయితే మీతో నేను షింకు దుర్వాసన రాకుండా ఎలా చేసుకోవాలని కూడా చూపిస్తాను. ఈ వీడియోలో షేర్ చేద్దాము అనుకున్నాను, కానీ ఇంకా అది నేను తీయలేదనమాట, కాలు నొప్పులుగా ఉన్నాయనేసి ఇంకా నేను షింక్ అయితే క్లీన్ చేయలేదు. మామూలుగా వాటర్తో కొట్టేసి ఇంకా నైట్ అయితే పడుకునేసానమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఏం లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది ఎక్కువసేపు నించోవాలంటే, అందువల్ల అనమాట. నేను ఈరోజు ఏం పనులు చేసుకున్నాను ఏంటి అనేది ఈవినింగ్ నా రొటీన్ అయితే చూపించాను కదా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.